జై పంగులూరు మండలం బీసీ సంక్షేమ సంఘం నూతన కార్యవర్గ ఎంపిక. జనభేరి జై పంగులూరు బీసీల రాజ్యాధికారం దిశగా బీసీ సంక్షేమ సంఘం పనిచేస్తుందని ఆ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు టు ఫణితపు శ్రీనివాసాచారి పేర్కొన్నారు. మండల కేంద్రంలో బీసీల నాయకుల సమావేశం ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా జై పంగులూరు మండల కమిటీ సభ్యులను నియమిస్తూ నియోజకవర్గ అధ్యక్షుడు చేబ్రోలు రవిచంద్ర ప్రకటన చేశారు. నియోజకవర్గ ఉపాధ్యక్షులుగా గాలి పూర్ణచంద్రరావు, మండల అధ్యక్షుడిగా కడియం శివయ్య, ప్రధాన కార్యదర్శిగా కందుల రామారావు, ఉపాధ్యక్షులుగా ఉళ్ళగంటి వలి, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ కందుకూరు మల్లికార్జున, అద్దంకి నియోజకవర్గ యువజన సంఘం అధ్యక్షులుగా పల్లపు గోపీలను నియమిస్తూ నియామక పత్రాలను వారికి ఆయన అందజేశారు. గ్రామస్థాయి వరకు మండల కమిటీలను వేస్తున్నామని ఆసక్తి కలిగిన బీసీ సంఘం సభ్యులు, నాయకులు తనను సంప్రదించాలని తెలియజేశారు.
బాపట్ల జిల్లా జేపంగులూరు మండలంలో మండల బీసీ సంక్షేమ సంఘ కార్యవర్గం ఎంపిక చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ముందుగా నియోజకవర్గ ఉపాధ్యక్షుడిగా గోలి పూర్ణచంద్రరావు గారు, జేపంగులూరు మండల అధ్యక్షులుగా కడియం శివయ్య గారు, ఉపాధ్యక్షులుగా ఉల్లగంటి ఒలి గారు, మండల వర్కింగ్ ప్రెసిడెంట్గా కందుకూరి మల్లికార్జునరావు గారు, అలానే నియోజకవర్గ యువజన సంఘ అధ్యక్షుడిగా పల్లపు గోపి గారిని నియమించడం జరిగింది. అలానే నియోజకవర్గంలో దాదాపుగా డెబ్బై ఎనభై వేల మంది బీసీలు ఉండగా కనీసం వాళ్ళకి ఎటువంటి గుర్తింపు కూడా లేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అలానే ఈరోజు జేపంగులూరులో కమిటీ నియమించడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి బీసీల మొత్తాన్ని కూడా ఏకదాటి మీదకి తీసుకొచ్చి సామాజిక రాజకీయ చైతన్యంతో వాళ్ళని ముందుకు తీసుకెళ్లి నాయకులు దృష్టికి తీసుకెళ్లి ప్రతి ఒక్కళ్ళని కూడా నాయకులుగా ఎదిగే విధంగా వాళ్ళందరినీ తయారు చేస్తాం. మండలంలో ఇరవై ఐదు ముప్పై వేల మంది పైచిలుకు బీసీలు ఉన్నా కూడా నాయకులు ఇంతవరకు ఏ ఒక్కళ్ళను కూడా గుర్తించకుండా వాళ్ళని కేవలం ఓటర్లుగానే భావిస్తుంది ఈరోజు దాకా. ఇక ముందు అలా చెల్లదు. బీసీలని ఎక్కువ మందిని నాయకులుగా తీసుకోవాల్సిన అవసరం ప్రతి రాజకీయ పార్టీ మీద కూడా ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ ఆ దిశగా ముందుగా అడుగులు వేస్తాం. ఈ క్రమంలో మన బీసీలకు ఎటువంటి సామాజిక రాజకీయ ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం మన బీసీలందరూ కూడా అందుబాటులో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.